ఇద్దరికి రిలేషన్ ఉందని అమ్మాయి ఒప్పుకుంది. రెండు వేల పదిహేను దాకా రిలేషన్ ఉంది, పదిహేనులో ఇట్లాగ మా ఇద్దరికి గ్యాప్ వచ్చింది, అతను వేరే అమ్మాయిలతో కూడా సంబంధం ఉండడం కారణంగా వదిలేసి వదిలేశాను, నేను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాను, అతను ఒప్పుకున్నా సరే అని చెప్పి అమ్మాయి రాసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో రాసినటువంటి ఆ అమ్మాయికి అతనిచ్చిన ఆస్తి అది.
హ్మ్.
అయితే అది రిటర్న్గా అతనికి అమ్మాయికి ఇచ్చారా? రిటర్న్గా ఇస్తే అమ్మాయి అమ్ముకోవడానికి అమ్మాయికి హక్కు ఉంది.
అవును.
అయితే నోటి మాటగా రాస్తే అప్పుడు ఈ అమ్మాయి తప్పు డాక్యుమెంట్ సృష్టించింది అనేది అది నేను అనుకోవట్లా.
హ్మ్. హ్మ్.
తప్పు డాక్యుమెంట్ అమ్మాయి సృష్టించుకోవడం ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఇతను రాసిస్తేనే ఆ రాసిచ్చిన దాన్ని అమ్ముకోవడానికి కుదురుద్ది అమ్మాయికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అది ఏదన్నా ఉంటే అది సివిల్ డిస్ప్యూట్ అవుతుంది, అంతే కదా.
హ్మ్.
మన పేరుతో ఇంకొకటి ఆస్తి రాసుకుంటే అది ఏమవుతుంది?
అవును.
సివిల్ డిస్ప్యూట్ అవుతుంది.
అవును.
కోర్టుకి సివిల్ క్యాష్ కాన్సెప్ట్తో వెళ్తాం, క్రిమినల్ కాన్సెప్ట్తో వెళ్ళం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో క్రిమినల్ కాన్స్పిరసీని క్రియేట్ అయింది.
హ్మ్.
ఎందుకు క్రిమినల్ కాన్స్పిరసీ అంటే ఈ ఇక్కడ ప్రభుత్వం పోలీసు అధికారులు పంపించడానికి, అంటే ఒక సివిల్ మ్యాటర్లో పోలీసులు ఇన్వాల్వ్ అయినట్టు కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో చీటింగ్ అన్నటువంటి దానికి ఫోర్జరీ ఇవన్నీ కూడా కోర్టులో సివిల్ దావా వేసి ఫోర్జరీ చేశారంటే అప్పుడు కోర్టు ఆదేశిస్తే చెయ్యొచ్చు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా చేయలేదు కదా ఇక్కడ.
హ్మ్.
కుక్కల విద్యాసాగర్ కోర్టుకి వేయలే, ఇట్లాగ నా పేరుతో ఇట్లా చేశారు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ వాళ్ళిద్దరిని